Hi friends, welcome to Aashritha's creations. ఈరోజు ప్లాంట్ లవర్స్ కోసం ఒక మంచి టిప్ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొక్క వచ్చి నందివర్ధనము. నిద్రావస్థలో ఉండే నందివర్ధనాన్ని కూడా ఈ ఫర్టిలైజర్ నిద్రలేపి మొక్కంతా మొగ్గలు పూలతో నిండిపోయేటట్టు చేసిందండి. ఈ ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసుకోవడానికి మనము ఇంట్లో మనం తినే వస్తువుతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులోనూ మనము పనికిరాదని పడేసే వస్తువు అన్నమాట. న్యాచురల్ లిక్విడ్ అండి. ఫర్టిలైజర్ గాను పెస్టిసైడ్ గాను రెండు రకాలుగా యూజ్ చేయొచ్చు. ఈ ఫర్టిలైజర్ మొక్కలకు ఇవ్వడము చాలా మంచిదండి, చాలా యూజ్ఫుల్. ఒక్కసారి ఇచ్చామంటే మొక్క యాక్టివేట్ అయ్యి మొగ్గల్ని పువ్వుల్ని మనకు చాలా ఇస్తుంది. ఈ నందివర్ధనం ఎప్పుడైనా ఒక్కొక్క పువ్వు అయితే కాస్తూ ఉండేదండి. అలాంటి నందివర్ధనం చెట్టు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎన్నెన్ని మొగ్గలతో పూలతో ఉందో మీకు చూపిస్తాను వీడియోలో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అందులోనూ నందివర్ధనం ఇది చాలా డెలికేట్ అండి. ఊరికే ఇలా కొమ్మను ఇలా నేను లాగితేనే ఇలా ఇరిగిపోయింది. కొమ్మల నుంచి మనం మళ్ళా చెట్టును తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో అదే కుండీలో మళ్ళా గుచ్చి పెట్టేశాను. ఈ మొక్క చాలా డెలికేట్ అండి. ఊరికే అలా నేను కొమ్మ పట్టుకొని వంచితేనే ఇరిగిపోయింది. దాన్నే మళ్ళా ఆ కుండీలో గుచ్చి పెట్టేశాను అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి కొమ్మ చివర ఎంత చక్కగా మొగ్గలు అనేది వచ్చేసాయో. అది కొన్ని కాదండి, చాలా చాలా మొగ్గలు వచ్చాయి. మంచి ఎండ టైంలో నేను తీస్తున్నాను, అందుకే ఆకులంతా వడలిపోయినట్టు పూలంతా అలా ఉన్నాయి. ఇది మార్నింగ్ టైం తీశాను, చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా.
ఈ మొగ్గలు
మొగ్గలు పెద్దవయ్యే కొద్దీ చూడండి ఎంత బాగా తెల్లగా ఎంత లావు వస్తున్నాయో. నేను ఎక్కువ ఎక్కువ ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వనండి. మన ఇంట్లో ఉండే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ, లేదా కిచెన్ వేస్ట్తో చేసే లిక్విడ్ ఫర్టిలైజర్ కానీ, మజ్జిగ కానీ, పాలు ఒక్కొక్కసారి ఇరిగిపోతూ ఉంటాయి కదా, ఈ మొక్కలకైతే ఇస్తూ ఉంటాను.
మా
కాకపోతే ఈ మొక్కకైతే నేను మజ్జిగ ద్రావణం ఇచ్చానండి. ఆ మజ్జిగ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదా ఎంత పెద్ద ఫ్లవర్స్ అయితే వచ్చేసాయో, పూలు కూడా చూడండి సైజు కూడా ఎంత బాగున్నాయో, అదేవిధంగా మొగ్గలు కూడా చాలా మంచిగా వస్తాయండి. బ్లూమింగ్ అంతా బాగుంటుంది ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల. ఈ నందివర్ధనం మొక్క నిద్రావస్థలో ఉందనే చెప్పవచ్చండి. ఎందుకంటే ఎప్పుడైనా ఒక్క పువ్వు మాత్రమే వచ్చేది. అలాంటిది ఇన్ని పువ్వులు రావడానికి కారణమైతే నేను ఇచ్చిన ఫర్టిలైజర్ వల్లనేనండి. అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నేను ముందు ఇంట్లో చేసి అది బాగుంటేనే మీకు షేర్ చేస్తానండి. నేను చేసుకునే పనులే మీకు చూపిస్తూ ఉంటాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. చిన్నప్పటి నుంచి నాకు ఫ్లవర్ ప్లాంట్స్ అన్నా ఏదైనా ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి. దానివల్లనే నేను terracegarden పెంచుతూ ఉన్నాను. అది దాదాపుగా 20 ఇయర్స్గా. ఈ ఇంట్లో చేరినప్పటి నుంచి నేను గార్డెన్ అయితే పెంచుకుంటూ వస్తూ ఉన్నాను. అందులోనూ ఈ మొక్కలను పెంచడం అలవాటైపోతే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎంత స్ట్రెస్ ఉన్నా మనము కూల్గా ఉంటాము. చాలా బాధల నుంచి బయటపడతామని చెప్పవచ్చు. ఎందుకంటే పిల్లలు దూరంగా ఉంటారు, అలాంటప్పుడు చాలా స్ట్రెస్కి గురవుతాం మనము. కానీ మొక్కలను పెంచడం స్టార్ట్ చేయండి, మీరే ఆశ్చర్యపోతారు, ఇంత బాగుంటుందా అనేసి. నేను ఆ విధంగా కూడా ఎక్కువ మొక్కలను అయితే పెంచడం అయితే అలవాటు చేసుకున్నాను. దీనివల్ల మనకు వేరే ఆలోచనలు ఉండవు, చక్కగా మన పనులు మనం చేసుకుంటూ, అందులోనూ మన గార్డెన్లో పూసిన పూలు దేవుడికి పెడుతూ అలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. మన చేత్తో పెంచిన మొక్కలు అవి పెరుగుతూ ఒక్కొక్క పువ్వు ఇస్తూ ఉంటే వాటి నుంచి పొందే ఆనందం ముందు మిగతాటివన్నీ తక్కువగానే అనిపిస్తాయండి. నా విషయానికి వస్తే నేను ప్రతిరోజు ఏ మొక్కకు ఏం పువ్వు వచ్చింది అలా చూస్తూ ఉంటాను. ఇంకా నేను ఏం ఫర్టిలైజర్ ఇచ్చాను అనేది మీకు చూపిస్తాను. ఇది పెరుగండి. ఒక 4 డేస్ అలా పక్కన పెట్టుకున్నామంటే ఇలా పుల్లటి వాసనతో ఉంటుంది. మనం మూత తీస్తూనే అలా పుల్లటి పెరుగు అయితే మనకు కావాలి. దీన్ని విస్కర్తో చక్కగా మెత్తగా అయ్యేటట్టు చేసుకుందాము. మిక్సీ జార్లో కాకుండా స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ మెత్తగా మెదుపుకుందామండి. ఈ పుల్లటి మజ్జిగలో ఉండే లాక్టోబాసిల్లస్ అనే ఒక మంచి బ్యాక్టీరియా వల్ల మొక్కలకు చాలా మంచి జరుగుతుంది. మజ్జిగ మనకు ఎంత హెల్ప్ చేస్తుందో మొక్కలు కూడా అంతే మంచి చేస్తుందండి. పుల్లటి మజ్జిగ మాత్రమే తీసుకోవాలండి. ఈ పెరుగును ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఊరికే మనము స్టవ్ పక్కన గడ్డ పైన అలా పెడితే పుల్లగా అవుతుంది కదా. ఇలా మజ్జిగ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కప్పు మజ్జిగ ఉంటే 10 కప్పుల నీళ్ళైతే యాడ్ చేసుకోవాలండి. ఇది మొక్క మొదట్లో పోయడానికి యూజ్ అవుతుంది. అదేవిధంగా మొక్క పైన స్ప్రే చేయాలంటే ఒక కప్పు మజ్జిగకు 16 కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకొని ఆకుల పైన అంతా స్ప్రే చేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మజ్జిగ కానీ ఏ ఫర్టిలైజర్ అయినా సరే ఇచ్చేటప్పుడే ముందుగా మొక్కలకైతే వాటరింగ్ చేసి ఉండాలండి. ఇలా వాటరింగ్ చేయడం వల్ల తొందరగా వేర్లు మనం ఇచ్చిన ఫర్టిలైజర్ని తీసుకునే అవకాశం ఉంటుందండి. ఇది ఫర్టిలైజర్గానే కాదు, పెస్టిసైడ్గా కూడా ఉపయోగపడుతుంది. మనము మొక్కల పైన చిలకరించాలంటే ఒక కప్పు మజ్జిగ తీసుకుంటే 16 కప్పుల వాటర్ కలిపి మొక్క పైన చల్లుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే పెస్ట్ అనేది కంట్రోల్లో ఉంటుంది, పెస్ట్ వచ్చినా కూడా పోతుందండి. pullati majjiga chese అద్భుతాలు అన్నీ ఇన్ని కాదండి. మనకు మజ్జిగ మన శరీరాన్ని ఎంత మంచిగా చేస్తుందో అదేవిధంగా మొక్కల్ని కూడా అంత ఆరోగ్యంగా ఉంచుతుందండి. ఈ విధంగా 1:10 రేషియోలో వాటర్ అయితే కలుపుకొని ఈ పల్చటి మజ్జిగనైతే మనము మొక్క మొదట్లో ఇవ్వాలండి. అదేవిధంగా మొక్కల పైన స్ప్రే చేయాలంటే ఖచ్చితంగా 1:16 రేషియోలో వాటర్ కలుపుకొని మొక్కల పైన చల్లుకున్నామంటే మిల్లీ బగ్స్ లాంటివి ఉండవు, వేరే పెస్ట్ కూడా ఉండకుండా పోతుంది, ఆకులు ఆరోగ్యంగా ఉంటాయండి. ఇవి ఆవు పాలండి, ఆవు పాలతో చేసిన మజ్జిగ, అందువల్లే కొద్దిగా ఎల్లోగా కనిపిస్తూ ఉంది. ఎంత మనము మీగడ తీసినా పెరుగులో కూడా అంతో ఇంతో వెన్న ఉంటుంది కదా, ఆ చిలకడం వల్ల వెన్నంతా వచ్చింది. ఏమీ ప్రాబ్లం లేదు, మనము ఈ విధంగానే మొక్కలకు ఇచ్చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక హాఫ్ లీటర్ అట్ట ఒక్కొక్క మొక్కకి ఇచ్చినా కూడా సరిపోతుందండి. నేను 2 మంత్స్ బ్యాక్ ఈ పుల్లటి మజ్జిగని ఇచ్చానండి. ఆ తర్వాత చూస్తే మొగ్గలంతా చెట్టు నిండాకు వచ్చేస్తున్నాయి. మనము మొక్కలకు రకరకాల ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, కానీ ఈ ఫర్టిలైజర్ ఇచ్చి చూడండి, మందారంకు కానీ ఇలా నందివర్ధనంకు కానీ చాలా చాలా మంచిది. అదేవిధంగా మల్లె మొక్క కూడా ఇవ్వచ్చండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల 10 మందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుందండి. మనము ఒక ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని దాన్ని హోల్స్ చేసుకొని ఈ విధంగా అయితే మొక్కల పైన అంతా కూడా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే బాటిల్లో వేసామంటే తరకలు ఉంటాయి కదా, దానివల్ల స్ప్రే బాటిల్ పాడవుతుంది. లేదంటే వడగట్టుకొని మాత్రమే స్ప్రే బాటిల్లో వేసుకోండి. 2 సార్లు వడగట్టుకోండి స్ప్రే బాటిల్. ఒకసారి అది లాక్ అయిందంటే మళ్ళీ దాన్ని క్లీన్ చేయడం కూడా కష్టంగా అనిపిస్తుంది. ఈ విధంగా ప్రతి మొక్క మొదట్లోనూ మనం కొద్ది కొద్దిగా ఇచ్చుకున్నామంటే ఫ్లవరింగ్ అయితే చాలా బాగుంటుందండి. అదేవిధంగా టమాటో మొక్కలు కూడా వేస్తూ ఉన్నాను నేను. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.